Hi friends, welcome to Vijayalakshmi creative things. నేను మీ విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వీడియో వచ్చేసి చెప్పాను కదండి, బాబా గారి పండగ అవుతుంది అనేసి మేము పండగలోకి అయితే వచ్చేసాము. వీడియో చూడకముందు అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇదేనండి స్టార్టింగ్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అక్కడ వాయిస్ చెప్పాను కానీ వాయిస్ డప్పుల సౌండ్కి అయితే సరిగ్గా వినిపించలేదండి. అక్కడ మైక్ సెట్స్ గట్టా ఉన్నాయి, అందుకే వాయిస్ అయితే చెప్తున్నాను. ఆ సాంగ్స్కి గట్టా అయితే కాపీ రైట్స్ మళ్ళీ పడిపోతాయి అనేసి నేనైతే ఇంటికి వచ్చి వాయిస్ చెప్తున్నానండి. ఇదేంటి దర్గా అండి, చూసారు కదా, ఇవి కటౌట్లు అండి, బాబా గారు కటౌట్లు. అక్కడ కూర్చున్నారు కదా కటౌట్లోని, అతనేనండి బాబా గారు, ఖాదర్ బాబా గారు. ఎక్కడి నుంచో చాలా మంది జనం అయితే వస్తారండి ఈ పండగ చూడడానికి. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో పెట్టానండి, చాలా బాగా అయితే యూస్ వచ్చాయి, లైక్స్ కూడా వచ్చాయి. అలాగే ఈ వీడియోకి కూడా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే చూడండి, ఇక్కడ పర్సులు అయితే ఉన్నాయి. మా ఆయన అన్నారు పర్సు తీసుకుంటానంటే పర్సులు అయితే చూస్తున్నామండి. మా ఆయన అయితే చూస్తున్నారు పర్సులు. నీకు నచ్చింది తీసుకో బావా అని చెప్పాను. మా ఆయన అయితే ఎంచుకుంటున్నారు పర్సులు, నచ్చింది తీసుకున్నామండి. పర్స్ అయితే తీసుకున్నాము, చూపిస్తాను మీకు ఇంటికి వెళ్ళేటప్పుడు. చూసారా, అతనైతే ఎంచుకుంటున్నారు. నన్ను అడుగుతున్నారు ఏ పర్స్ బాగుందో చూడనేసి, నేనైతే చూడలేదు, అతనికి నచ్చింది తీసుకోమన్నాను. ఇక్కడ చూడండి, చిన్న చిన్న 30 బేర్స్ అయితే ఉన్నాయి. చాలా బొమ్మలు ఉన్నాయండి, చిన్నపిల్లల బొమ్మలు, తర్వాత పెద్దవాళ్ళు డ్రెస్లు అండ్ చెప్పులు, మొత్తం బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయండి. పేరు పేరున చెప్తే ఈ రోజంతా సరిపోదన్నమాట. ఇక్కడ చూసారా, చాలా కుప్ప కుప్పలు అయితే బొమ్మలు వేసి అమ్ముతున్నారండి. ఇక్కడ చూసారా ఉండి పిడతలు, నెక్స్ట్ చిన్నపిల్లలవి బోల్డ్ ఉంటాయి కదండి, అదే చెప్పట్లేదు. ఇక్కడ చూడండి, స్టీల్ గిన్నెలు అయితే చాలా పెద్ద గిన్నెలు అయితే అమ్ముతున్నారు. ఇదిగోండి, మా చెల్లి వాళ్ళ బాబుకి అయితే బొమ్మలు తీసుకుందామని చూస్తున్నాము. మా ఆయన అన్నారు రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకుందాలే, ఇప్పుడు వద్దులే అనేసారు. అందుకే అయితే వెళ్ళిపోతున్నాము. చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పటికే చాలా యాసలు అన్నీ ఉన్నాయంట. మేము వచ్చేసరికి అవన్నీ వెళ్ళిపోయి. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ కనిపిస్తే ఏ ఆడవాళ్ళైనా వదలరు కదండి తీసుకున్న వరకును. మేమైతే వచ్చేసాము, పాప నేనును. ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాము. ఇవైతే 20 రూపీస్. ఆ మీద బుట్టలు ఉన్నాయి కదండి, అవన్నీ అయితే 100 రూపీస్ అండి. చూసారా, ఈ మీద బుట్టలన్నీ 100 రూపీస్ అనమాట. నాకైతే బ్లూ కలర్ బుట్ట రింగులు నచ్చాయి, నేనైతే తీసుకున్నానండి.
చూస్తున్నారా, అవన్నీ కలర్స్ కలర్స్ ఉన్నాయండి, చాలా నచ్చాయి. అక్కడ నుంచి ఇలా ముందుకు వస్తుంటే ఇక్కడ ఇవన్నీ బ్యాంగిల్స్ అయితే అమ్ముతున్నారండి. బోల్డ్ అయితే ఉన్నాయి, కలర్స్ కలర్స్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇది తీసుకోలేదు. ఇక్కడ స్లిప్పర్స్ అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ముందుకు వచ్చేస్తుంటే బాబాగారి ప్రసాదం, అలాగే బాబాగారి ఫొటోస్ ఇవన్నీ అయితే ఉన్నాయి. పాప అయితే అక్కడ నించొని చూస్తుంది. ఇక్కడైతే చాలా బొమ్మలు ఉన్నాయండి. అలాగైతే మేము ముందుకు వచ్చేస్తున్నాము. బాబాగారి పండక్కి చాలా మంది జనం అయితే వస్తారండి, ఎక్కడి నుంచో వస్తారు జనం అయితే. అస్సలు ఖాళీ అయితే ఉండదు, నాకు వీడియో తీయడానికి ఖాళీ ఉండదు. కొంచెము జనం అయితే కొంచెం తగ్గారండి, ఇంకా అయితే వస్తున్నారు. ఇక్కడైతే 20 రూపీస్ సామాన్లు ఉన్నాయి, ఏ వస్తువైనా 20 20 అంటూ మేము ఏవే అనేసి వెళ్ళామండి. వెళ్ళేసరికి అక్కడ క్లిప్పులు, తర్వాత ఉంగరాలు ఇవైతే అమ్ముతున్నారండి. అవి చూసేసరికి ఐటమ్ని బట్టి రేట్ అంటే అండి. 20 అంటే ఈ ఉంగరాలు, ఆ క్లిప్పులు, ఈ ఐటమ్స్ అనమాట 20. ఇంకా ఏవైనా అయితే 30, 40, 50 అలాగా రేట్లు ఉన్నాయండి. అలాగే ముందుకైతే వచ్చాము. మళ్ళీ ఇక్కడ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇక్కడైతే బొమ్మలు అయితే ఉన్నాయి, మళ్ళీ చిన్నపిల్లల బొమ్మలు. అలాగా చూసుకుంటూ అలాగా ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ముందుకైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే చిన్న చిన్న షాపుల్లాగా పెట్టుకుంటున్నారండి. రోడ్డు మీద అయితే వేసి బల్లల మీద గట్ట అయితే పెడుతున్నారు. ఇక్కడైతే చూసామండి, ఉంగరాలు అవి చాలా ఉన్నాయి. ఉంగరాలు పాపని తీసుకోమంటే పాప అయితే వద్దమ్మా, ఇంట్లో చాలా ఉన్నాయిలే, నువ్వు కొన్నివే పెట్టుకోవట్లేదు, ఇంకా మరి నేను కొనుక్కోను అని అన్నది. సరే అయితే అనేసి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, బాబా గారి అంతరాలు గట్టా అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చేసరికి అయితే హ్యాండ్ బ్యాగ్లు అండి. హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామని వెళ్ళాను. లెఫ్ట్ సైడ్ ఉన్నవి ఏమొచ్చి 100 రూపీస్ అంట, రైట్ సైడ్ ఉన్నవి 150 అంట. ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అది చూస్తున్నాను. మా ఆయన్ని అడిగాను ఏ కలర్ బ్యాగ్ తీసుకోవాలంటే నీకు నచ్చింది తీసుకో అని అన్నారు. నేనైతే ఎంచుకుంటున్నాను. నాకు పింక్ కలర్ అయితే నచ్చింది. ఇలాగా చూస్తున్నాము హ్యాండ్ బ్యాగ్లు. రిటర్న్లో వచ్చి తీసుకుందాము అని అనుకున్నాము, కానీ రిటర్న్లో వచ్చేసరికి మరి లేవండి. ముందేనా తీసుకున్నాం కాదు. ఇవి వచ్చేసి సెంట్లండి, అత్తరి సెంటు అన్నీ అమ్ముతున్నారనమాట. ఇదిగోండి, ఇదేనండి స్టార్టింగ్. స్టార్టింగ్ ఎంట్రన్స్ అయ్యగానే ఇక్కడ బాబా గారిది రథం అయితే వెళ్తుందండి. చూస్తున్నారు కదా, బాబా గారి రథం అన్నమాట. అలాగైతే ముందుకి నడుచుకొని మా బాబును మా ఆయన అయితే ముందుకు వెళ్ళిపోతున్నారు. అతనైతే ఎక్కడ ఆగట్లేదండి.
రాకెట్ల.
అస్సలు ఎక్కడా ఆగట్లేదు. నేను వీడియో తీస్తుంటే అతనైతే రండి రండి అనేసి ముందుకైతే వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఆ జనంలోని ఎక్కడ ఉంటారో కనిపించరు కదా, అందుకే నేనైతే అతని వెనకాతలే అలాగా వీడియో తీసుకొని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను. కొంచెం మాటలు కొంచెం నత్తిగా రావచ్చు, ఏమీ అనుకోకండి. అక్కడ చూస్తున్నారు కదా, కటౌట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవైతే వాళ్ళ ఇల్లులేండి. ఇవన్నీ వాళ్ళ ఇల్లులు. ఒక్కొక్క ఇంట్లో అయితే 30 మెంబర్స్ అయితే ఉన్నారండి. చాలా మంది జనం ఉన్నారు, అస్సలు ఖాళీ లేదండి. ఈ 3 రోజుల పండగ అయితే చాలా బాగా అవుతుందండి. అలాగే ఎక్కడి నుంచి జనం అందరూ చాలా జనం అయితే వస్తారండి. చూస్తున్నారు కదా, అవన్నీ అయితే ఇటు సైడు అటు సైడు ఇల్లులండి అవన్నీను. అక్కడైతే చూస్తారు కదా, ఏ పండగలోనైనా ఇంటికి వచ్చిన చుట్టాలు హడావిడి హడావిడిగా ఉంటారు. ఇక్కడైతే పోలీసులు బందోబస్తుగా అయితే ఉన్నారండి. ఇది బాబా గారి దర్గా అండి. ఇందులోకి అయితే వెళ్తున్నాము. అగోండి అటువైపు అలా చూసుకొని అయితే బాబా గారి దర్గాలోకి అయితే వెళ్ళామండి. బాబా గారి దర్గాలోకి వెళ్ళి అక్కడైతే చాలా బాగా అవుతుందండి దర్గాలోని పండగ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ దర్గాలోని ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ అటేనండి, భోజనాలకి గట్టా వెళ్తారు. ఆ లోన అయితే భోజనాలు అవుతాయి. చాలా పెద్ద ప్లేస్ అండి అది, చెప్పలేను అంత పెద్ద ప్లేస్ అండి అది. ఎంతమంది జనం వచ్చినా అయితే అక్కడైతే చాలా మంది, ఎంతమంది జనం వచ్చినా చాలా మంది సరిపోతారండి. చూసారు కదా అక్కడ బాబాగారి పండగ అయితే ఎంత బాగా అవుతుందో. మీకు చూపిద్దామనేసి అయితే వీడియో తీస్తున్నాను. అలాగే ఈరోజు కూడా, రేపు కూడా ఈ రోజులాగే పండగ అయితే అవుతుందండి. ఈ రోజుతో లాస్ట్ అండి. అదే అదే సారీ, రేపుతో లాస్ట్ అండి. రేపు కూడా వీడియో పెడతాను, ఇలాగే వీడియో చూడండి రేపు కూడా. అలాగే వీడియో చూసి మాకు లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ట్రబ్బులు అయితే ఉన్నాయో. ఈ ట్రబ్బుల్లోనైతే చూడడానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది, చాలా పెద్దవండి. అలాగే కొంచెం ముందుకైతే వచ్చామండి. చాలా మందికి అయితే వంటలు అయితే చేస్తారండి. అక్కడ వచ్చేసి చాలా ఫేమస్ కట్టా బిర్యానీ అండి, బాబా గారిది కట్టా బిర్యానీ చాలా బాగుంటుందండి. ఇలాగా మేము ఇక్కడ చాలా మంది జనం ఉన్నారని వీడియో తీయడానికి అయితే వచ్చామండి. తీయడానికి వస్తే అక్కడ చూస్తున్నారు కదా, వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా మంది జనం అయితే ఉన్నారండి. ఒక కుర్చీ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు అయితే నించున్నారండి. వాళ్ళు తినేసరికి వీళ్ళు కూర్చుంటారు, వీళ్ళు తినేసరికి వాళ్ళు కూర్చుంటారు, అలాగనమాట అండి. కుర్చీ దగ్గర చూడండి, ఒక కుర్చీ పట్టుకొని నలుగురు ఐదుగురు ఉన్నారు. అలాగే మేము బాబాగారి భోజనాలకి అదే బాబాగారి పండగలోకి అయితే వచ్చాం కదా, వెళ్ళిపోతుంటే మా ఆయన అన్నాను, అలాగే వచ్చాం కదా బాబా, భోజనం చేసి వెళ్దాము, లేట్ అయినా పర్లేదు, ప్రసాదం కొంచెం తినేసి వెళ్దాం అని అంటే మా ఆయన అలాగే అన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే మా ఆయన, మా బాబు, మా పాప అయితే భోజనం చేశారు. తర్వాత నేను ఒక్కదాన్నే ఉండిపోయాను. నేను కూడా తింటున్నాను. నేను కూడా తినేసి ప్రసాదం వస్తానని అంటే అప్పుడు మా పాప అయితే నా కోసం అయితే వెయిటింగ్ చేస్తుంది, మెల్లిగా తింటుందన్నమాట. అమ్మ నువ్వు తిన్న తర్వాత అయితే ఇద్దరం ఒకసారి వెళ్దామమ్మా అని అంటే సరే అలాగేలే అని చెప్పాను. అందుకే నేను నా ఇక్కడైతే వీళ్ళు తినే వరకు అయితే నేను తినే వరకు అయితే వీళ్ళైతే ఉన్నారు. నేను తినేసానండి. తినేసిన తర్వాత వస్తున్నాను. ఇక్కడ చూడండి చాలా మంది జనం అయితే అలా కూర్చున్నారు. వాళ్ళు అక్కడే పడుకుంటారండి. భోజనాలు అన్నీ చేసి అయితే ఈ 3 రోజులు వాళ్ళు అక్కడే ఉంటారు. చూసారు కదా చాలా మంది జనం అండి. ఎక్కడెక్కడ ఊరి నుంచి అయితే ఈ బాబాగారి పండగ చూడడానికి అయితే వచ్చేసారు. చూస్తున్నారు కదా ఎంత బాగా అవుతుందంటే ఈ బాబాగారి పండగ అయితే నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగా అవుతుందండి బాబాగారి పండగ అయితే. రిటర్న్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇది ఒక్కసారి చూపించేద్దామని ఇక్కడ చూసారా చాలా బాగా అవుతుందండి. అక్కడే యూట్యూబ్లో వీడియోస్ అయితే తీస్తున్నారండి, లైవ్ పెడతారంట. ఇక్కడైతే చాలా జనం అయితే ఉన్నారండి. ఇప్పుడు ఇంకొంచెం ఖాళీగా ఉందండి. అదే ఒక 10 అయ్యేసరికి అయితే జనం మాత్రం ఫుల్గా అయితే వచ్చేస్తారండి. అందుకే మేము బేగా వీడియో తీద్దాము, బేగా మీకు అయితే చూపించేద్దాం. విజయనగరం ఇక్కడ ఇది వచ్చేసి బాబా మెట్ట అండి. బాబా గారి పండగ బాబా మెట్ట విజయనగరంలో విజయనగరం బాబా మెట్టలో అవుతుందండి. నేను రివర్స్ చెప్పుకోవచ్చు, వాయిస్ చెప్పలేకపోతున్నాను, అందుకే కొంచెం మాటలు అటు ఇటు అవ్వచ్చు. మీరే చూసి కొంచెం నాకు లైక్ చేయండి. ఇది వచ్చేసి విజయనగరంలోనండి పండగ, విజయనగరం బాబా మెట్ట అండి. చాలా బాగా అవుతుందండి. నేను వాయిస్ చెప్తుంటే వీళ్ళు పక్కన నవ్వుతున్నారు. ఇక్కడైతే మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. మా ఆయన అయితే లోన్కైతే బండి తీసుకొని రాలేదండి, కొంచెం ముందునే పెట్టేశారనమాట. ఎందుకంటే మరీ ఎక్కువ జనమైనా మనం బండి మీద వెళ్ళలేమండి అస్సలు. నడుచుకొని అయితే సందులంతా మామూలుగా అయితే దూరిపోయి అయితే వెళ్ళిపోవచ్చు జనం ఎక్కువ ఉంటే. అదే బండి మీద వెళ్తే అవ్వదు కదండి. అందుకే అయితే జనమైనా ఉన్నా ఎక్కువ సందుల్లో గట్ట దూరిపోయి వెళ్ళిపోవచ్చు అనేసి మేమైతే నడుచుకొని వచ్చేసామండి. నడుచుకొని వచ్చేసరికి మా ఆయన బండి అక్కడ ఆపేశారు. బండి కోసం అయితే వెళ్తున్నామండి మేము. బండి కోసం వెళ్తున్నాము. అలాగే ఎందుకు ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామని వీడియో తీస్తున్నానండి. అక్కడ ఒక షర్ట్ వేసుకొని కనిపిస్తున్నాడు కదండి ఒక అబ్బాయి, వాడినైతే మా బాబు అయితే అస్సలు వదలలేదండి. స్టార్టింగ్ నుంచి వాడినే తీసుకొని ఉన్నాడు. చూడు వాడు ఎలా నడుస్తున్నాడో చూడు అనేసి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో.